పెండింగ్ స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ నిధులను విడుదల చేయాలని కోరుతూ karimnagar లోని తెలంగాణ చౌరస్తా వద్ద ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో ప్లకార్డులతో నిరసనకు దిగారు. ఈ సందర్భంగా ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి గజ్జుల శ్రీకాంత్ మాట్లాడుతూ ప్రభుత్వం మారితే మా జీవితాలు మారతాయని కోటి ఆశలతో విద్యార్థులు, నిరుద్యోగులు కాంగ్రెస్ ప్రభుత్వానికి పట్టం కడితే కనీసం విద్యార్థులను పట్టించుకున్న పాపాన పోలేదన్నారు. దాదాపు రెండు సంవత్సరాలుగా విద్యార్థులకు రావాల్సిన స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్లు పెండింగ్లో ఉండటం వల్ల విద్యార్థులు, కళాశాల యాజమాన్యాలు అనేక ఇబ్బందులు పడుతున్నా కూడా ఈ ప్రభుత్వం ఏమాత్రం స్పందించకపోవడం బాధాకరమన్నారు. గత పదిహేను రోజుల కిందట మా పైన అధిక భారం పడుతుందని డిగ్రీ కళాశాలలో మూసివేసి ధర్నాకు దిగితే చర్చలు పెట్టి మీ సమస్యలు పరిష్కరిస్తామని చెప్పిన రాష్ట్ర ప్రభుత్వం ఇంతవరకు వారితో చర్చలు జరిపిన దాఖలాలు లేకుండా పోయాయన్నారు. లేని యెడల రాష్ట్రంలో ఎమ్మెల్యేల, మంత్రుల కార్యాలయాలు ముట్టడిస్తాం, అదేవిధంగా సెక్రటేరియట్ గోడలు బద్దలు కొట్టి మీ కార్యాలయం ముందు దీక్ష నిర్వహిస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు కంపెల్లి అరవింద్, జిల్లా సహాయ కార్యదర్శి భోగేశ్వర్, జిల్లా కమిటీ సభ్యులు రత్నం సురేష్, గట్టు ఆకాష్, రాకేష్, నగర ఉపాధ్యక్షులు చందు, అక్షయ్, నాయకులు సంతోష్, పవన్, విష్ణు, అక్షయ్, రఘు, విశ్వక్, ప్రణయ్, విష్ణు, హరీష్, వెంకీ తదితరులు పాల్గొన్నారు.
పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్ ఫీజు రింబర్స్మెంట్ విడుదల చేయాలని చెప్పేసి తెలంగాణ చౌక్ వద్ద ఈరోజు ప్లేట్లతో నిరసన తెలియజేయడం జరిగింది. దాదాపు రెండున్నర సంవత్సరాలుగా విద్యార్థులు రావాల్సిన స్కాలర్షిప్ రియంబర్స్మెంట్లు దాదాపు ఆరు వేలకు ఆరు వేలకు కోట్లకు పైగా ఈరోజు పెండింగ్లో ఉన్న పరిస్థితి ఉంది. కానీ ఇప్పటి వరకు కూడా దానిపైన రాష్ట్ర ప్రభుత్వం స్పందించి ఈరోజు రిలీజ్ చేసిన సందర్భాలు ఈరోజు లేని పరిస్థితి ఈరోజు తెలంగాణ రాష్ట్రం కనిపిస్తుంది. దాదాపు పదకొండు నెలలు గడుస్తున్నా కానీ ఇంతవరకు కూడా విద్యారంగానికి కనీసం మంత్రిని కూడా పెట్టి కేటాయించిన పరిస్థితి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో లేదు. కాబట్టి వెంటనే పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్ ఫీజు రింబర్స్మెంట్ విడుదల చేయాలని చెప్పేసి ఎస్ఎఫ్ఐగా డిమాండ్ చేస్తున్నాం. గత పైగా రోజుల కిందట ఈరోజు డిగ్రీ పీజీ కళాశాలలు ఈరోజు మూత మూసివేసి ఈరోజు విద్యార్థులను చదువుకు దూరం చేసిన సందర్భాలు ఉన్నాయి. కానీ దానిపైన చర్చలు పెడతామని చెప్పేసి అని ఇంతవరకు కూడా విద్యారంగం పైన ఈరోజు పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్ల పైన రియంబర్స్మెంట్ పైన మంత్రిత్వం కనీసం ఈరోజు చర్చలు పెట్టిన దాఖలాలు ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో లేవు. కాబట్టి ఇప్పటికైనా ఈరోజు ఏదైతే రాష్ట్ర ముఖ్యమంత్రికి ఈరోజు విద్య పైన లేకుండా ఈరోజు గుళ్ళకు గోపురాలకు ఈరోజు తిరుగుతున్న సందర్భాలు ఉన్నాయి. కాబట్టి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్ ఫీజు మరి విడుదల చేయకపోతే రానున్న రోజుల్లో మంత్రి మంత్రులు అదేవిధంగా సెక్రటరియట్ ముట్టడిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది.